జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 2వ శ్లోకము. సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, జ్ఞానయోగము మోక్షాన్ని సాధించి పెడుతుంది, కర్మయోగము మోక్షాన్ని సాధించి పెడుతుంది. అయితే ఈ రెండింటిలో కర్మయోగమే శ్రేష్టమైనటువంటిది. ఎందుకంటే పనులు చేయటం అనేటటువంటిది నీకు అలవాటు. ఆ అలవాటుకు విరుద్ధంగా ఏమి చేయనవసరం లేదు. ఆ అలవాటు ఉన్నటువంటి ఆ పనులను, ఆ కర్మలను తెలుసుకొని చేస్తే చాలు, అదే కర్మయోగమవుతుంది. ఆ కర్మయోగమే నీకు మోక్షాన్ని సాధించి పెట్టటములో శ్రేష్టమైనటువంటి మార్గమవుతుంది అంటూ భగవానుడు మనందరికీ కర్మయోగాన్ని చేయమని ప్రేరేపణ చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనకు విహితమైనటువంటి నిత్యకర్మలను, నైమిత్తిక కర్మలను, కామ్యకర్మలను, ఫలములను ఆశించకుండా, నేను చేస్తున్నాను అని అనుకోకుండా, నా కోసమని అనుకోకుండా, భగవానుడే నా చేత చేయిస్తున్నాడని, ఈ ఫలితాలు భగవానునికే అని, ఈ పని ఈ కర్మ భగవానునిదే అనేటటువంటి భావనతోని మన పనులన్నీ సంస్కరిస్తూ కర్మయోగాన్ని మన నిత్య జీవితములో ఆచరిస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శుక్రాచార్యుల వారు వృషపర్వునితోని, ఓ వృషపర్వ, నా కుమార్తె దేవయాని కోరిక నెరవేరుస్తే నేను నీ దగ్గర ఉంటాను అని అనగానే వెంటనే ఇక దేవయానిని అడిగాడు వృషపర్వుడు, నీ కోరిక ఏమిటో చెప్పు అని అనగానే, పిత్రా దత్తా యతో యాస్యేస అనుగా యాతుమామను, నీ కుమార్తె ఓ వృషపర్వ, నీ కుమార్తె శర్మిష్ఠ తన చెలికత్తెలతో పాటు దాసీగా నా వెంట రావాలి. నేను ఎప్పుడైతే నా తండ్రి ఆజ్ఞానుసారము నేను వివాహం చేసుకుంటానో యయాతిని, అప్పుడు నీ కుమార్తె శర్మిష్ఠ నాకు దాసీ కావాలి, నాతో రావాలి అని దేవయాని అడగగానే ఇక వృషపర్వుడు వెంటనే గురువుగారి ఆజ్ఞను నెరవేర్చి తాను గురువుకి శుక్రాచార్యుల వారికి సేవకుడై తన కుమార్తె శర్మిష్ఠను దేవయానికి ఇచ్చాడు.
ఇక శర్మిష్ఠ ఇతర సఖీజనముతో కలిసి దేవయానిని సేవించటం ప్రారంభం చేసింది. శుక్రాచార్యుడు ఇక దేవయానిని యయాతికిచ్చి వివాహం చేశాడు. వివాహం చేసిన తర్వాత శర్మిష్ఠ కూడా ఆ దేవయానితో పాటు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు శుక్రాచార్యుల వారు యయాతితోని, ఓ రాజా, తమాహ రాజన్ శర్మిష్ఠాం ఆదాహన తల్పే కర్హిచిత్. ఓ రాజా యయాతి, ఈ శర్మిష్ఠను ఏనాడు కూడా నీ శయ్య మీద చేర్చుకోకూడదు అని శుక్రాచార్యుల వారు యయాతిని హెచ్చరించాడు. సరే, ఇక ఆ తర్వాత కొంతకాలానికి దేవయానికి మంచి సంతానం కలిగింది, చక్కని పుత్రుడు కలిగాడు. శర్మిష్ఠ ఆ పుత్రుణ్ణి చూచి తనకు కూడా సంతానమైతే బాగుంటుంది అని ఒకనాడు యయాతి దగ్గరకు వెళ్ళింది శర్మిష్ఠ. తనను కూడా పుత్రవతిని చెయ్యమని ఆ శర్మిష్ఠ యయాతిని ప్రార్థన చేసింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 2వ శ్లోకము. సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.